ఏం చేస్తావు సుశీల? అంటే వాక్యం ఏం చేసిద్ది? నీలో ఉన్న చెత్త అంతా కాల్చిపడేసిద్ది. బండలను కొట్టి బద్దలు చేయు సుత్తె వంటిది కాదా? మలాడితో కొడితే ఏమైద్ది? బండ బద్దలుగా పగిలిపోద్ది. వాక్యం చెప్తే కూడా అలా పగిలిపోద్ది. మంచి సైజు కంకర్రాయి తీసుకొని బలంగా ముఖం మీద కొడితే ఎట్టుంటుందో అట్టుంటుంది వాక్యం. వాక్యం యొక్క లక్షణం అది. అది కాల్చేసిద్ది, అది పగలగొట్టేసిద్ది. అమ్మో నన్ను కాలుతున్నాడు, అమ్మో నన్ను కొడుతున్నాడు అంటే అట్ట నీ మేలు కొరకే కదా. నిన్ను కాల్చినా నీ మేలు కొరకే, నిన్ను బండను పగలగొట్టినట్టుగా పగలగొట్టినా నీ మేలు కొరకే కదా. ఇంకోటి చెప్పనా, నా వాక్యము చాకలి వాని సబ్బు వంటిది కదా. సబ్బు ఏం చేసిద్ది? స్నానం ఎందుకు చేస్తారు రోజు? బట్టలు ఎందుకు ఉతుక్కుంటారు? వాసన పోద్ది, మురికి పోద్ది, సువాసనగా ఉంటారు, అందంగా ఉంటారు, నీటుగా ఉంటారు. ఉండాలంటే ఏం వాడాలి? సబ్బు. సబ్బు వాడాలి. మరి మీరు ఆత్మీయంగా బాగుండాలి, 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించాలి. దాన్ని చూసి ఆయన ఆనందించాలి, సంతోషించాలి. ఇదంతా జరగాలంటే ఆయన వాక్యాన్ని మూడు విధాలుగా వాడతాడు. ఒకటి తగలబెట్టే స్థితి, రెండు పగలగొట్టే స్థితి, మూడు స్నానం. స్నానం. చిన్నప్పుడు రెండు కాళ్ళ మీద పిల్లని పడుకోబెట్టుకుని రుత్తారు, ఈపు అట్రా చేపను తోముతారు తెలుసు మీకు, మంచి బొచ్చని తోముతారు. ఇప్పుడయ్యో చాకులు వచ్చి లేపుతున్నారు, కానీ ఇదివరకు ఏంటి, ఇదివరకు ఇటుకరాయి పొడేసి తోమేవాళ్ళు, బుడిదలేసి తోమేవాళ్ళు. అట్ట తోముతాడు సోపుతో, సబ్బుతో. ఈ మూడు చేసేది సేవకుడే. యథార్థంగా దేవుని కోసం బతికే సేవకుడు మోమాటం లేకుండా తోముతాడు, పగలగొడతాడు, తగలబెడతాడు. అందుకని యథార్థవంతుల మీద జనులు పగబట్టుదురు. పగబడతారా? సేవకుని మీద పగబడతారా?
సేవకుడిని వదిలేసి వెళ్ళిపోతారా? సేవకుడు బాధపడ్డా? సేవకుడు బాధపడితే మీకు మేలు, అది మీకు నిష్ప్రయోజనం. ఆ పనిని వారు దుఃఖముతో చేసిన ఎడల అది మీకు నిష్ప్రయోజనము. గనక వారి మాట విని వారికి లోబడుడి. మీ ఆత్మలను కాయుచున్నారు కదా వాళ్ళు. మీ ఆత్మల విషయమై లెక్క చెప్పవలసిన వారిగా ఉన్నారు కదా వాళ్ళు. గనక విచారణ చేయువారిగా పెట్టాడు వాళ్ళని. విచారణ చేయువారిగా. విచారణ చేస్తాడా చేయడా సేవకుడు? ఇన్ఫర్మేషన్ లాగుతాడా లాగడా? ఒక డాక్టర్ పర్యవేక్షణలో పేషెంట్ ఉన్నప్పుడు ఆ పేషెంటు బాగుపడతాడు డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నప్పుడు. అలాగే విశ్వాసి బాగుండాలని సేవకుడు విశ్వాసిని తన పర్యవేక్షణలో ఉంచుకుంటాడు. ఒక తండ్రిగా, ఒక సహోదరునిగా, ఒక కాపరిగా మనల్ని గొర్రెలతో పోల్చాడు, విశ్వాసుల్ని గొర్రెలతో పోల్చాడు, సేవకుడిని కాపరితో పోల్చాడు. కాపరి ఏం చేయాలి? వాటిని కాయాలి, వాటిని మేపాలి, వాటిని కాపాడాలి. శత్రువులు ఎక్కువ కదా గొర్రెలకి. ఎంత బాధ్యత ఉంటుంది, ఎంత భారం ఉంటుంది, ఎంత మెలకువగా ఉండాలి. అన్నీ పనిచేయాలి, శరీరంలో ఉన్న ప్రతి పార్ట్ పనిచేయాలి గొర్రె కోసం. విశ్రాంతి తీసుకోకూడదు, రెస్ట్ ఉండదు ఇక.